పవనసుత హనుమాన్కి. ఈరోజు తండావాసులందరూ కూడా భక్తి శ్రద్ధలతో మూడు రోజుల పాటు శ్రీ ఆంజనేయ స్వామి ప్రతిష్టా కార్యక్రమాన్ని ప్రారంభం చేశాము. ఈరోజు మొదటి రోజు గణపతి పూజ, పుణ్యాహవాచనము, రక్షాబంధనము, అదేవిధంగా యాగశాల ప్రవేశము కార్యక్రమంతో స్టార్ట్ చేశాము. ఇక సాయంకాలము జలాధివాసము, అదేవిధంగా గణపతి హోమం ఉంటుంది. రేపు మళ్ళీ వచ్చిన తండావాసుల భక్తులందరితో కూడా ఆ యొక్క ఆవాహిత దేవతా పూజలు, వారి యొక్క హోమాలు, సాయంకాలం మళ్ళీ పంచశయ్యాధివాసము, ఆ తదుపరి ఎల్లుండి రోజు సుముహూర్తానికి ధ్వజస్తంభము, అదేవిధంగా స్వామివారి విగ్రహము యంత్ర ప్రతిష్టాపన, ఆ తర్వాత స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన ఉంటుంది. కావున భక్తులందరూ కూడా ఇట్టి విజయవంతమైనటువంటి కార్యక్రమానికి మీరు మీ యొక్క సహకారాన్ని అందిస్తూ ఆ స్వామివారి దర్శనం చేసుకొని అందరూ కూడా ఆ స్వామి యొక్క కృపకు పాత్రులు కాగలరని మనవి. జై శ్రీరామ్.
ఈరోజు ఎర్రవల్లి తాండాలో ఆంజనేయ విగ్రహ ప్రతిష్ట, మరి దివ్యస్తంభ ప్రతిష్ట, దీప ప్రతిష్ట కార్యక్రమాలు ఈరోజు ప్రారంభమైనాయి. అందరు కూడా తాండా పెద్దల సమక్షాన వేద మంత్రాలతోన మరి పండితులతోన కార్యక్రమాలు స్టార్ట్ అయినాయి. కాబట్టి అందరు కూడా ఉదయం పదిగా పదిన్నర నుండి పదకొండు గంటల నుండి స్టార్ట్ అవుతాయి. మరి మధ్యాహ్నం ఒకటి గంటల వరకు పూర్తయిపోతాయి. ఇది ఈ కార్యక్రమం ఈరోజు ఆరో తారీఖు మొదలుకుంటే ఆరు, ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు మూడు రోజులు ఈ కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి అందరు కూడా భక్తులందరూ కూడా ఇక్కడ ఈ కార్యక్రమానికి వేంచేసి రావాలని చెప్పి కోరుకుంటున్నాము. అధికారులను అందరినీ, భక్తులను, అధికారులను అందరూ కూడా ఇక్కడ వచ్చి అందరు కూడా దైవప్రసాదం తీసుకొని దైవాన్ని దర్శనం చేసుకొని హనుమంతుని దర్శనం చేసుకొని సాక్షాత్కరించుకోవాలని చెప్పి మేము అందరిని కోరుకుంటూ, మరి ఇక్కడ ఉన్న ఎర్రవల్లిలో చాలా కాలంగా ఇది ఎర్రవల్లి అనేది పురాతనంగా గత వంద సంవత్సరాల కింద ఉన్న గ్రామం. ఇది ఇది క్రమేణా ఇది ఇక్కడ ఇదైపోయింది, క్రమేణా మూతపడిపోయింది. కాబట్టి ఇప్పుడు ఇక్కడున్న అందరూ కూడా ఉత్సాహంతోన గ్రామస్తులు, ఇక్కడ ఉన్న నాయకులు అందరూ కూడా ఉత్సాహంతోన ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు. మరి ఆ కార్యక్రమానికి పూనుకున్నారు అందరూ కూడా. మొదలే ఎర్రవల్లిదే గ్రామం, ఇది గ్రామం ఉన్నది ఇక్కడ, ఇక్కడనే నివసించేవారు. ఇది రెవెన్యూ విలేజ్ కాబట్టి ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు ఇక్కడ. ఇప్పుడు అందరు కూడా ఇప్పుడిప్పుడే నాయకులంతా మేల్కొని కార్యక్రమాన్ని ఇచ్చేసి దైవ కార్యక్రమంలో పాల్గొనుకో పాల్గొనాలని చెప్పి మరి మహబూబ్నగర్లో అందరూ కూడా ఎమ్మెల్యే గారు కానీ మరి ఎంపీ గారు కానీ మరి అధికారులు అందరూ కూడా ఇక్కడ వచ్చి దైవాన్ని దర్శనం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ సదావకాశాన్ని ఇచ్చినందుకు శ్రీ ఆంజనేయ స్వామి జై ఆంజనేయ స్వామి.
చాలా గౌరవకరము. రేపు కూడా ఎమ్మెల్యే సభ వస్తుంది కాబట్టి అందరూ రావాలని చెప్పి కోరుతున్నాం.
అది ఎర్రవల్లి తాండా గ్రామం. చాలా దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలకి వెళ్ళి ఈ విగ్రహానికి అంటే ప్రాణప్రతిష్ఠ చేయలేదు ఎవరు. ఇప్పుడు అంటే దా ఇక రెండు నెలల క్రితం అందరం యువకులం అందరం మా పెద్ద మనుషులు అందరం కలిసి తలా అందరం అందరికీ బాధ్యత వహించి అందరం చంద చేసుకొని ఒక పెద్ద కార్యం చేయాలి, ఈ కార్యం ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పి బ్రహ్మన్న దగ్గర సజెషన్ తీసుకొని ఈ కార్యానికి నేను కూడా ఒక పెద్ద మనిషిలాగా ఉంటా, మీ ఎంబడ నేను నా వంతు సాయం చేస్తా అని చెప్పి ముందరకు వచ్చినందుకు బ్రహ్మన్న గారికి ధన్యవాదాలు. అలాగే చాలా రోజులకెళ్ళి మేము ఎంతో సమస్యలుగా చూసి ఒకరికొకరు లేకుండా ఇప్పుడు అందరం కలిసికట్టుగా ఒక పని చేసుకున్నందుకు చాలా సంతోషకరంగా ఉంది. ఇంకోటి ఇలానే ఈ ఈ విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ అనేది ఆరు తారీఖు, ఏడు తారీఖు, ఎనిమిది తారీఖు మూడు రోజులు ఉంటుంది. పొద్దుగాల నుంచి పది ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు ఉంటుంది.
ఐదు గంటల నుంచి.
ఈ కార్యక్రమం అనేది ప్రతి ఒక్కరూ జిల్లా అధికారులు కానీ ఇక్కడ ఉండే లోకల్ ప్ర ప్రజలు కానీ అందరూ ప్రతి ఒక్కరు ఆంజనేయ స్వామికి దర్శనం చేసుకొని పూజలో అందరి కృపలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Audio Jungle.